IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సామాజిక విశ్లేషకులు Chalasani Srinivas గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం, అందరికి నమస్కారం.
సార్, Bangladesh గురించి మాట్లాడుకుంటే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా Bangladesh లో హింస చెలరేగిన పరిస్థితి. Bangladesh సంక్షోభం వల్ల దాదాపుగా 100 మందికి చనిపోయినారు. మొత్తానికి 300 మందికి పైగా చనిపోయినట్టు మనకు తెలుస్తున్న సమాచారం. ప్రస్తుతం భారత్లో తలదాచుకున్న హసీనా అంటూ వార్తలు వస్తున్నాయి. హుటాహుటిన ఇవాళ ఎన్డీఏ నేతృత్వంలో అఖిలపక్షం భేటీలో కాంగ్రెస్తో సహా అన్ని పార్టీలు జాయిన్ అయిన పరిస్థితి. సో హసీనా రాజీనామాతో భారత్కు తలనొప్పిగా మారే అవకాశం ఉందంటారా? అదేవిధంగా బంగ్లా మాజీ ప్రధాని ఖలీదా పగ్గాలు చేపట్టే అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం వస్తున్న పరిస్థితి. ఒకవేళ ఖలీదా పగ్గాలు చేపడితే చైనా పాకిస్తాన్కు అనుకూలంగా ఖలీదా పార్టీ మారే అవకాశం ఉందంటారా? ఏం చెప్తారు సార్ మొత్తం ఎపిసోడ్ మీద?
అందరికీ నమస్కారం. చాలా ప్రమాదకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. అంటే చాలామంది అనుకుంటారు Bangladesh తో మన సంబంధం ఏంటని. కాదండి, ఈ ప్రపంచంలో ఏ దేశంతో కన్నా ఎక్కువ సరిహద్దు ఉందంటే మనకు Bangladesh తోనే. ఆ తర్వాత చైనా, ఆ తర్వాత పాకిస్తాన్, సరే నేపాల్ ఎన్ని ఉంటాయి, బర్మా కానీ ఉంటాయి. ఈ నేపథ్యంలో మన భూభాగంలో అంతర్భాగంగా దాన్ని కార్వ్ అవుట్ చేసి ఈస్ట్ పాకిస్తాన్ కింద ఇచ్చారు. ఆ దేశం కోసం మన దేశం త్యాగం చేసింది. india ప్రతిదీ త్యాగం చేసుకుంటూ వెళ్ళింది ఆ దేశం కోసం. కోటి మంది పైగా శరణార్థులు మన దేశంలోకి వచ్చి ఇప్పుడు వాళ్ళకి తిండి తినడానికి పోతే ఏం చేస్తారు, పక్కన వాళ్ళని తీసుకుని అన్ని వచ్చే పరిస్థితుల్లో, బార్డర్స్ అనేది లేకుండా పోయిన పరిస్థితుల్లో ఆ రోజు ఐరన్ లేడీ ఆఫ్ india అని ప్రపంచంలో గొప్పగా చెప్పుకోబడ్డ శ్రీమతి ఇందిరాగాంధీ గారు సూటిగా స్పష్టంగా చెప్పారు భుట్టో గారికి, మీరు తప్పు చేస్తున్నారు, మా దేశం మీద పెనుభారం పడుతుంది, మాకు మీ అంతర్గత వ్యవహారం ఉండొచ్చు కానీ మా దేశం మీద పడుతుంది. శాంతి బాహినితో పోరాట యోధులు, స్వాతంత్ర సమర యోధులు మీద రజాకారులను వాళ్ళు ప్రయోగించారు. పాకిస్తాన్ ఆర్మీ 1,00,000 పైగా ఆర్మీ అక్కడ చేరి దారుణమైన హింసాకాండ చేసింది అక్కడున్న మహిళల మీద. మతం అనేది పక్కన పెట్టిన హిందువుల మీద ఎక్కువ చేసి ఉండొచ్చు, దుర్మార్గం చేశారు. ఆ సమయంలో బార్డర్స్ వైలేషన్, కోటి మంది ప్రజలు వచ్చి india మీద పడతాం. తర్వాత 85 లక్షల మంది వెళ్ళిపోయారు అనుకోని చెప్తున్నాను. కానీ ఆ కోటి మంది ప్రజలు మనకున్న వనరులు ఏంటి? 1970లో india అంత కోటి మంది ప్రజల్ని ఫీడ్ చేసే పరిస్థితిలో ఉందా? కట్టుబట్టలతో వదిలేసి వస్తే వాళ్ళకి గూడు, ఆవాసం, భోజనం అని పెట్టాలి కదా. కనీసం మానవ దృక్పథం అయితే మనకుంది, మనకు ధర్మం బోధించింది. ఆవిడ నిలబెట్టి అది కూడా కాకుండా కయ్యాని కాలు దూత పాకిస్తాన్ ఉన్న సందర్భంలో షేక్ ముజిబుర్ రహమాన్కి, అవామీ లీగ్ పార్టీకి మొత్తం పాకిస్తాన్లో మెజార్టీ సీట్లు వచ్చినాయి, భుట్టో గారి పీపుల్స్ పార్టీ కంటే కూడా. ఎందుకంటే ఆ రోజు Bangladesh పాపులేషన్ ఎక్కువ పాకిస్తాన్ కంటే, చాలామందికి వాళ్ళ చిత్రం తెలియపోయి ఉండొచ్చు. వస్తే ఆయన్ని జైల్లో పిలిచి ఆయన్ని మీకు అధ్యక్ష పదవి స్వీకరించారు కానీ రావల్పిండి రండి, ఇస్లామాబాద్ రండి అని చెప్పి ఆయన జైల్లో పెట్టే ఎలక్టెడ్ ప్రైమ్ మినిస్టర్ని ఆఫ్ పాకిస్తాన్. దీని మీద నేపథ్యంలో మన దేశానికి వచ్చిన దాని మీద మన దేశం మిద్దు బిడ్డలు, జవాన్లు, వీర జవాన్లు, దిక్కుమాలిన దుర్మార్గమైన నరహంతక ప్రభుత్వం ఉన్న పాకిస్తాన్ వాళ్ళ ఆర్మీ ఉంటే పోరాడి ప్రాణాలు అర్పించారు. దేనికోసం? Bangladesh ప్రజల కోసం. దేనికోసం కోటి మంది ప్రజలను ఆదుకుంది? Bangladesh ప్రజల కోసం. ఆఖరికి వీర జవాన్లు వెళ్ళి పాకిస్తాన్ పీచం అణిచి అక్కడ మానభంగాలు చేస్తున్న వాళ్ళందరినీ వెనక్కి తరిమి కొట్టి 90,000 మంది పైగా వాళ్ళని ఆ పాకిస్తాన్ ఆర్మీ లొంగిపోయింది ఆ రోజు. మనం వాళ్ళు ఉంచలేము, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మీద పడతారు. సరే, లొంగిపోయిన తర్వాత వాళ్ళని పంపించి ఆ దేశానికి స్వాతంత్రం తెప్పించిన ఘనత ఇండియాది. షేక్ బంధు, బంగబంధు అనే షేక్ ముజిబుర్ రహమాన్ని ఆ దేశ ప్రధానమంత్రిగా అయితే, అసలు యాక్చువల్గా పాకిస్తాన్ కూడా ప్రధానమంత్రి అవ్వాలి ఆయన.
ఓకే.
రెండింటికి కలిపి చాలా స్పష్టంగా చెప్తున్నానండి. అయిన తర్వాత దుర్మార్గమైన శక్తులు, పాకిస్తాన్ చైనా అనుకూల దుర్మార్గ నరహంతక ప్రభుత్వ వాళ్ళ శక్తులు కలిపి ఆయనతో పాటు 18 మంది కుటుంబ సభ్యుల్ని ఆయన ఇంట్లోకి వెళ్ళి కాల్చి చంపారు 1975లో. ఇద్దరు సిస్టర్స్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరు జర్మనీలో ఉంటే వాళ్ళని కూడా చంపమని చెప్పి పాకిస్తాన్ అంటే కంపెనీ మాట్లాడితే ఆయన్ని కాపాడి తీసుకొచ్చి ఇండియాలో పండోరా రోడ్లు అంట తెలియని అనానమస్ స్థితిలో వాళ్ళని పెట్టి తర్వాత వాళ్ళని కాపాడి తర్వాత అమెరికా కూడా వెళ్ళి రావడం జరుగుతుంది. వాళ్ళని కాపాడి 1981లో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చూశారు, ఆవిడ అవామీ లీగ్ పార్టీని మళ్ళీ దాని పగ్గాలు చేపట్టారు. ఈ టైంలో ఆయన అక్కడికి అధికారంలోకి వచ్చి ఎర్షాద్ గారిని, ఆయన పక్కన చెప్పిన జియావుర్ రహమాన్ ఒక మిలిటరీ దుర్మార్గమైన పాలకులు, వాళ్ళ ఆవిడ ఖలీదా జియా, ఆవిడ రెండుసార్లు 91 నుంచి 96, 2001 నుంచి 2006 వరకు రెండుసార్లు ప్రధానమంత్రి పదవి చేపట్టారు. ఆ 2006 నుంచి 8 వరకు కూడా రాష్ట్రపతి పాలన ఉంది అక్కడ. 9, 10 తర్వాత ఎలక్షన్ అయ్యాక 9 నుంచి ఇప్పుడు వరకు కూడా షేక్ హసీనా వజేద్ గారు పరిపాలిస్తున్నారు.
ఆవిడలో చేసిన పొరపాట్లు ఖచ్చితంగా ఉన్నాయి. We are not దాంట్లో రిజర్వేషన్స్ అనేది 30% ఇంతకుముందు ఆల్రెడీ ఉన్నది, సుప్రీంకోర్టు అప్పీల్ చేసింది. వారిపై అప్పీల్ చేస్తే తర్వాత దాన్ని మళ్ళీ 5% తగ్గించినా సరే విద్యార్థుల ఉద్యమం అని చెప్పి పెంచి, అది విద్యార్థుల ఉద్యమం అనేది కొంత వాస్తవం అయి ఉండొచ్చు. కానీ మీకు వీడియోస్ ఇస్తానండి, వీళ్ళు విద్యార్థులా, మీకు వీడియోస్ పంపిస్తాను, వీళ్ళు విద్యార్థులా, అంత దుర్మార్గంగా వ్యవహరించేవాళ్ళు.
ఓకే ఓకే.
అందులో కొన్ని శక్తులు తెరబడతాయి, ఉద్యమాన్ని తక్కువ చేసం లేదు. ఇంత దుర్మార్గంగా జరుగుతుంటే, ఇంత అనాగరికంగా జరుగుతుంటే అందులో ప్రవేశించింది india వ్యతిరేక దుర్మార్గమైన మత విద్వేష శక్తులు. india ఎంత త్యాగం చేస్తుందని చెప్పే వాళ్ళు సిగ్గులేని జనాలకు చెప్తాను. ఇక్కడ కూడా చచ్చారు. ఈ దేశంలో కూడా మన india యొక్క గొప్పదనాన్ని తగ్గించేది సన్నాసులు చచ్చారు ఇక్కడ కూడా. నేను మోడీ గారిని ఆంధ్రప్రదేశ్ చేసిన అన్యాయం, తెలుగు జాతి చేసిన అన్యాయం విషయంలో ఖచ్చితంగా 2 9 వ్యతిరేకిస్తున్నాను, తెలుసు మీ అందరికీ. కానీ దేశం విషయం వరకు వచ్చేందరికి నా సర్వతత్త సత్తాక గణతంత్ర రాజ్యం india వచ్చేందరకు మన దేశం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి బద్దులై ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్స్ట్రీమ్ కండిషన్స్ వదిలేసేయండి, మామూలుగా చెప్తున్నాను. కానీ ఇవాళ ఒక ప్రమాదం పరిస్థితి పొంచి ఉంది. 4096 కిలోమీటర్ల సరిహద్దును కాపాడటం అనేది సామాన్య విషయం కాదు. ఆ Bangladesh రైఫిల్స్ అనేవాళ్ళు ఎంతగానో తెగిస్తారు, ఎందుకంటే దాంట్లో అరాచక శక్తులు ప్రవేశించాయి. భారత జవాన్ల వీడు పరిపాలించేటప్పుడు భారత జవాన్ల తలలు నరికి మొండాలను పంపించిన దుర్మార్గమైన కిరాతక ముఠా ఉందండి అక్కడ. ఇవాళ కడుపు రగులుపోతూ ఉంది. అయినా సరే మన దేశం ఏం చేసింది? వాళ్ళ సహాయం అందిస్తూ ఉంది. నిన్న కాక మొన్న అప్పుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కొంత సహాయం చేసి ఉండొచ్చు. మొన్న మోదీ గారు తీస్తా నది ఇచ్చేసేయండి, పరకా ఇచ్చేసేయండి, భూభాగాన్ని కూడా మన దేశ భూభాగాన్ని ఆ ఇన్లాండ్ ఐలాండ్స్ని మార్చుకునే విషయంలో మన దేశ భూభాగాన్ని కూడా త్యాగం చేసాం నిన్న కాక మొన్న. ఈ దేశానికి ఆ ప్రజల కోసం మన దేశం త్యాగం చేస్తే ఇవాళ దుర్మార్గులుగా కనబడుతున్నాము మన దేశం. నేను అందరిని అంటాను కాదండి, దాంట్లో బంగబంధు విగ్రహాన్ని మెడ రాసి సుత్తులతో కొట్టి ఆ దేశానికి జాతిపితనే, ఆ దేశానికి ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ కల్చర్ సెంటర్ని ధ్వంసం చేసిన దుర్మార్గులు వాళ్ళు. కుర్రాళ్ళు కొంతమంది చేసి ఉన్న సరిపెట్టుకోవచ్చు. ఇదా వాళ్ళ చైనా కర్కశ కష్టాల్లోకి వెళ్ళిపోయి, ఎందుకంటే హసీనా వజేద్ గారు ఇండియాతో బాగున్నా చైనాతో కూడా వ్యతిరేకంగా లేరు, నెంబర్ ఆఫ్ రీజన్స్ మేబీ. కానీ వాళ్ళ పాకిస్తాన్లో ఉన్న దుర్మార్గం, ఒక జాతిపిత పాకిస్తాన్ మీద తిరుగుబాటు చేసి లక్షలాది మంది ప్రజలను ఊచికోత కోసిన, లేకపోతే మనమంగాలు చేసిన ఆ పాకిస్తాన్ మీద వ్యతిరేక భావం ఉండాల్సిన కంట్రీకి వాళ్ళ మన కాపాడిన అన్నం పెట్టిన చేయని కలిసే దుర్మార్గం. ఏం నినాదాలు వినిపిస్తున్నాయి అక్కడ? ఏం తప్పు చేసింది ఆ దేశం? ఒక దేశానికి పురుడు పోసింది, వాళ్ళ మాన ప్రాణ ధనాన్ని కాపాడింది నా దేశం. అలాంటిది నా దేశం మీద మద్దతుగా ఉండాల్సిన దేశం ఇంత దుర్మార్గంగా ఆ దేశంలో ఉన్న అరాచక శక్తులు చేస్తుంటే ఈ దేశంలో మిగతా వాళ్ళు కొన్ని అరాచక శక్తులు ఎందుకు మద్దతు ఇస్తున్నాయని మద్దతు ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అని అడుగుతున్నా. ఎందుకు చేస్తున్నారు అలాగా అంటే వాళ్ళ మౌనమే దానికి సమాధానం అనుకుంటున్నారా?